సూపర్ స్టార్ రజనీకాంత్ గారు లోకేష్ కనకరాజ్ కాంబినేషన్లో తెరకెక్కిన కూలీ చిత్రం ఆగస్టు 14న ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాల నడుమ విడుదల కాబోతోంది. లోకేష్ కనకరాజ్తో రజనీకాంత్ గారి సినిమా అంటే ఆ మాత్రం ఉంటుంది మరి. అలాంటిది ఆ కాంబినేషన్లో అక్కినేని నాగార్జున, ఉపేంద్ర, సౌబిన్ సాహిర్ వంటి వారు నటించడం, అమీర్ ఖాన్ లాంటి సూపర్ స్టార్ గెస్ట్ రోల్ చేయడం, ఇలా ఎన్నో ప్రత్యేకతలు ఉండటంతో ఈ సినిమాపై ప్రతి ఒక్కరూ అంచనాలు భారీగా పెంచుకున్నారు. మేకింగ్ కాస్ట్ పెద్దగా ఉండకపోయి ఉండవచ్చు, కానీ స్టార్ కాస్ట్కి మాత్రం భారీగానే ఖర్చు చేశారు నిర్మాతలు. ఒక్కొక్కరు ఎంత రెమ్యూనరేషన్ అందుకున్నారో ఒకసారి చూద్దాం. ఈ చిత్రానికి దర్శకత్వం వహించినందుకు డైరెక్టర్ లోకేష్ కనకరాజ్కి దాదాపుగా 50 కోట్ల వరకు రెమ్యూనరేషన్ అందుకున్నారట. ఈ విషయాన్ని రీసెంట్గా జరిగిన ఒక ఇంటర్వ్యూలో స్వయంగా లోకేష్ తెలిపారు. ఇక మిగిలిన ఆర్టిస్టుల రెమ్యూనరేషన్ విషయానికొస్తే హీరోగా నటించిన రజనీకాంత్ గారు అక్షరాల 150 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ అందుకున్నారట. అదేవిధంగా విలన్గా చేసిన అక్కినేని నాగార్జున గారికి 24 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ అందుకున్నట్టు సమాచారం. ఇది ఆయన కెరీర్ హైయెస్ట్ రెమ్యూనరేషన్ అనొచ్చు. ఇన్ని రోజులు హీరోగా చేసిన నాగార్జున గారు 10 కోట్ల రూపాయలకు మించి రెమ్యూనరేషన్ అందుకోలేదు. అదేవిధంగా అమీర్ ఖాన్ ఈ చిత్రంలో అతిథి పాత్ర పోషించినప్పటికీ 25 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ అందుకున్నట్టు సమాచారం. క్లైమాక్స్లో వచ్చే పాత్ర అయినా సినిమాపై చాలా బలమైన ప్రభావం చూపించే క్యారెక్టర్ అట. అదేవిధంగా ఉపేంద్ర గారు 10 కోట్ల రూపాయలు, శృతి హాసన్ 4 కోట్ల రూపాయలు, పూజా హెగ్డే స్పెషల్ సాంగ్ చేసినందుకు 2 కోట్ల రూపాయలు, సౌబిన్ సాహిర్కి 7 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ అందినట్టు తెలుస్తోంది.